మారుపేరుల సమస్య పరిష్కరించి డిపెండెంట్లకు ఉద్యోగాలు వెంటనే ఇవ్వాలని సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి డిమాండ్ చేశారు. ఈ మేరకు మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ సింగరేణిలో గత కొంతకాలంగా మారుపేర్ల సమస్య పరిష్కరిస్తామని కాలయాపన చేస్తూ ఇప్పటివరకు పరిష్కరించకుండా కారుణ్య నియామకాల ద్వారా దిగిపోయిన మారుపేర్ల కార్మికుల పిల్లలకు ఉద్యోగులు రాక విజిలెన్స్ ఎంక్వైరీల పేరుతో అనేక ఇబ్బందులకు గురి చేస్తున్న యాజమాన్యం తక్షణమే మారుపేర్ల సమస్య పరిష్కరించి ఉద్యోగాలు ఇవ్వాలని సింగరేణి యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. ఇప్పటికే కార్మికుల పిల్లలు తినడానికి తిండి లేక, ఉద్యోగాలు లేక కార్మిక కుటుంబాలు మనస్తాపం చెంది ప్రాణార్పణ చేసుకుంటున్నామని ప్రకటన చేస్తున్నారన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో సింగరేణి ఎన్నికల సందర్భంగా రాజకీయ పార్టీలు ఇప్పుడు గుర్తింపులో ఉన్న కార్మిక సంఘాలు తక్షణమే డిపెండెంట్ల మారుపేర్ల సమస్య పరిష్కరించి ఉద్యోగాలు వచ్చే విధంగా యజమానులతో మాట్లాడి చర్యలు తీసుకుంటామని ప్రకటనలకే పరిమితం అవుతున్నారు తప్ప ఇప్పటి వరకు పరిష్కారం కాలేదని పిల్లలు ఆవేదనకు గురవుతున్నారన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో గెలిచిన కార్మిక సంఘాలు తక్షణమే రాష్ట్ర ప్రభుత్వంతో సింగరేణి యాజమాన్యంతో మాట్లాడి పరిష్కరించాల్సిన బాధ్యత ఉన్నప్పటికీ నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో యాజమాన్యంతో పోరాడాలి తప్ప తొందరపడి ఎలాంటి అగత్యాలకు పాల్పడకూడదని కార్మికుల పిల్లలకు, డిపెండెంట్లకు విజ్ఞప్తి చేశారు. మారుపేర్ల సమస్య పరిష్కరించేంత వరకు సిఐటియు వెన్నుదన్నుగా నిలుస్తుందని, ఐక్య పోరాటాలకు నాంది పలికేందుకు సిద్ధంగా ఉందని తెలిపారు.
సింగరేణిలో డిపెండెంట్ల ఉద్యమం రోజు రోజుకు ఉధృతమవుతూ ఉంది. దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు అయిపోయి రెండు వేల ఇరవై ఐదు వరకు బినామీ పేర్లు తప్పులు పడ్డాయని చెప్పి వాళ్ళు రకరకాల ఉద్యమాలు చేసి అన్ని కార్మిక సంఘాలకు, అన్ని రాజకీయ పార్టీలకు ఇప్పటికే విజ్ఞప్తులు చేసిండ్రు. ఎన్నికల సందర్భంగా అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ట్రేడ్ యూనియన్లు ఆ సమస్యను మేము పరిష్కరిస్తామని చెప్పి హామీలు ఇచ్చిండ్రు. అన్ని కార్మిక సంఘాలు యాజమాన్యంతో డిపెండెంట్లకు వన్ టైం సెటిల్మెంట్ కింద ఉద్యోగాలని చెప్పి ఒప్పందం చేసినాం. కానీ ఆ సమస్య ఇప్పటి వరకు రెండు మూడు సంవత్సరాల కింద ఒప్పందం చేసినా అమలుకి ఇంతవరకు నోచుకోవట్లేదు. గత ముఖ్యమంత్రి కేసీఆర్ హామీ ఇచ్చిండు, వాటన్నిటి కూడా సూచి చూడనట్టు ఇచ్చేసి ఉద్యోగాలు కల్పించమని చెప్పినా యాజమాన్యం దాన్ని కనికరించలేదు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కూడా బినామీ పేర్ల సమస్యని పరిష్కరిస్తామని చెప్పినా ఇంతవరకు దానికోసం ఊసేత్తట్లేదు. గతంలో ఉన్న టీజీబీ కేసు హామీ ఇచ్చి వెనకకెళ్ళింది. ఇప్పుడున్న ఏఐటీసీ కూడా అదే డిమాండ్ పెట్టి గెలిచి కనీసం ట్రక్షన్ మీటింగ్లో మాట్లాడుతున్న సందర్భం లేదు. ఇంకా ఎంతకాలం వీళ్ళు నిరీక్షించాలి అని మేము సిఐటి యాజమాన్యాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. దాదాపు వెయ్యి నుంచి పదిహేను వందల మంది చిన్న చిన్న తప్పులతోటి వాళ్ళు కొడుకులు కాదని గిట్ల మీరు భావిస్తుందా యాజమాన్యం? ఎప్పుడో వాళ్ళ తండ్రులు చేసిన చిన్న చిన్న తప్పులకి లేదా కంపెనీ మనం పేర్లు రాసుకుంటప్పుడు ఈపీఆర్లో చిన్న చిన్న తప్పిన దొరల దొరికిన తప్పుల కోసం వాళ్ళని ఏదో దొంగలుగా భావించి ఇప్పటి వరకు కొన్ని వేల మందిని మనం విధులపాలు చేసి వాళ్ళ కనీసం పది పదిహేను సంవత్సరాల నుంచి వాళ్ళ వయసు అంతా కోల్పోతూ ఉన్నారు. ఇంకా తల్లిదండ్రుల మీద బతకాలన్న స్థితికి మనం వాళ్ళని దిగజారుస్తున్నాం. నేను యాజమాన్యాన్ని, గెలుసు సంఘాన్ని, ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నా, ఇంకా దీన్ని కాలాపన చేయకండి. వాళ్ళు ఒక పెద్ద ఉద్యమానికి శ్రీకారం చుట్టిండ్రు. వాళ్ళకి మొత్తం నిరాశ నిస్పృహ గురైండ్రు. మాకు సావు తప్ప ఇంకోటి లేదని వాళ్ళు ప్రకటనలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏమైనా చేసుకొని అనార్థం కనుక చేసుకుంటే అది యాజమాన్యం, యూనియన్లు అన్నీ కూడా బదనాం అవుతాయి. అది జరగకముందే వాళ్ళకు స్పష్టత చేయాల్సిన అవసరం యాజమాన్యం పైన ఉంది. ఇంకా మీరు కాలయాపన చేయకండి. మీకేమైనా టెక్నికల్ ప్రాబ్లం ఉంటే ఆ టెక్నికల్ ప్రాబ్లం తెలియపరచండి యాజమాన్యాన్ని యాజమాన్యాన్ని చెప్పదలుచుకున్నాం. వాళ్ళు ఇంకేం చేసుకోవాలి, వాళ్ళు ఏం చేస్తే వాళ్ళ ఉద్యోగాలు ఉంటాయో ఉంటాయో వస్తాయో రావో తెలియాలి. అందుకే వాళ్ళు ఉద్యమానికి శ్రీకారం చుట్టిండ్రు. దానికి మేము మద్దతు ఇచ్చినా మేము డిపెండెన్సీ పోయపరుచుకున్నాం. మీరు అంతా ఘోరాతి ఘోరమైన నిర్ణయాలు తీసుకోకండి దయచేసి. చావే మనకు శరణ్యం కాదు, చావుతోటి సాధించేది ఏమీ ఉండదు. సాధ్యమంత వరకు, శక్తి ఉన్నంత వరకు కొట్లాడదాం. మీ కొట్లాడేదానికి, మీ ఉద్యమం చేసేదానికి సిఐటి సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. మీరు ఎక్కడికి రమ్మన్నా, ఏమి చేయమన్నా యాజమాన్యంతో ప్రభుత్వం మాట్లాడడానికి మేము మొదటి నుంచి కొట్లాడుతున్నాం.
ఈ కార్యక్రమంలో సిఐటియు ఆర్జీవన్ బ్రాంచ్ అధ్యక్ష కార్యదర్శులు ఆరేపల్లి రాజమౌళి, మండే శ్రీనివాస్, రాష్ట్ర కమిటీ సభ్యులు తోట నరహరిరావు పాల్గొన్నారు.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ బ్రిడ్జ్ ముఖ ద్వారంతో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
రండి, మీ పిల్ల పాపలతో కలిసి విచ్చేసి చూడండి, తినండి, తిరగండి, ఆనందించండి. ఇలా ఎన్నో స్టాల్స్ ఉన్నాయండి.
పిల్లలకు పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులకు మధుర అనుభూతినిచ్చే అమ్యూజ్మెంట్ ఎగ్జిబిషన్, మహిళల కోసం వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన గృహోపకరణ వస్తువులు, కలంకారీ bed sheets, handicraft items, jewellery items, hand bags ఇలా ఎన్నో రకాల స్టోర్స్ ఉన్నాయి. Fun and Joy London City Palace Exhibition అరవై అడుగుల giant wheel, Columbus, cross wheel, break dance, devil house ఇలా ఎన్నో రకాల అమ్యూజ్మెంట్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు.
తప్పక విచ్చేయండి, చూడండి మీ కుటుంబ సభ్యులతో.
Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.